ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి మీకు ఒక అద్భుతమైనటువంటి ముఖ్యాను ముఖ్యమైనటువంటి విషయం మీకు తెలియజేస్తున్నాను. అతి త్వరలో మరో ఎనిమిది రోజులలో మీకు అర్ధాష్టమ శని స్టార్ట్ కాబోతుంది. ఈ అర్ధాష్టమ శని ఎన్ని నెలలు ఉంటుంది? సుమారుగా ముప్పై నెలలు, అనగా రెండున్నర సంవత్సరాలు, అనగా తొమ్మిది వందల పన్నెండు రోజుల నర యొక్క ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని అనేది కూడా ఉంది. మరి అర్ధాష్టమ శని ఉంటే ఏమవుతుంది అని మీరు అనుకోవచ్చు. వ్యాపారంలో నష్టాలు, ఆర్థిక అభివృద్ధి ఉండదు, మానసిక ఒత్తిడి, డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, భార్యాభర్తల విభేదాలు, వివాహాలు జరగవు, ఆలస్యమవుతూ పుట్టినటువంటి పిల్లలకి ఏదో ఒక సమస్యలు వాటిల్లడం, అంటే ఎటు కోణం నుంచి అయినా శని ప్రభావం మన మీద పడుతూనే ఉంటుంది. అందుకే ఒక్కసారి కనుక శని హోమం జరిపించుకుంటే మళ్ళీ శని అసలు మనకు ముప్పై సంవత్సరాల కనుక ఇబ్బంది పెట్టడం. అందుకే చెప్తున్నాను, ఈ యొక్క ధనుసు రాశి వారే కాదు, ఏ రాశుల వారైనా కూడా శని హోమం జరిపించుకోవాలి. ఇప్పుడు అర్ధాష్టమ శని మీకు రావచ్చు, రేపు రేపు తెల్లారి నాకు రావచ్చు, మరునాడు మీకు రావచ్చు. అయ్యో వీళ్ళకే నానండి కాదు, అన్ని రాసుల వారు జరిపించుకోవచ్చు. కానీ వీళ్ళకు ముందస్తు నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎందుకంటే మనకు రెండున్నర సంవత్సరాలు ధనుసు రాశి వారికి ఆ అర్ధాష్టమ శనితో ఇబ్బంది పడతారు కాబట్టి ఉద్దేశంతోనే చెప్తున్నాను. ఒక్కసారి శని హోమం చేయించుకోండి. ఇక్కడ మిస్ అయిందంటే మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా మనకు అనుగ్రహం అనేది ఉండదు, ఇక్కడ క్లోజ్ అయిపోతుంది. నేను గత రెండున్నర సంవత్సరాల నుండి చెప్తున్నాను, కుంభరాశి వారు కుంభంలో నుండి మీ మీనంలోకి వెళ్ళే